Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class 10 CBSE with IIT NEET Foundation, 10 acres campus, holistic development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
ఆడుకుందామన్నా చదువుకుందామన్నా చాలా ప్రాబ్లం అవుతుంది. సో మేము లెటర్ రాసి కలెక్టర్ మేడంకి ఇచ్చాము. ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలి.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. డంప్ యార్డ్ పై ఉద్యమం అనేది ఇంకా ఆగలేదు. మొన్న చెప్పినట్టుగా చిన్న నుండి పెద్ద వరకు అందరూ కూడా దీనిపైన ఉద్యమిస్తున్నారు. సో ఈరోజు కలెక్టరేట్లో ప్రజావాణి జరుగుతుంది, సోమవారం కాబట్టి చాలా మంది వచ్చారు. అయితే ఇద్దరు చిన్నారులు నడుచుకుంటూ వస్తున్నారు కలెక్టరేట్ గేట్ నుండి. అది చూస్తే కాస్త వింతగా అనిపించింది. వారి చేతిలో పేపర్ ఉంది. అరే చిన్న పిల్లలకి ఏ సమస్య ఉంటుంది పేపర్ పట్టుకొని వచ్చేంత అని చెప్పేసి నేను అనుకున్నాను. ఒకసారి ఆగు అని చెప్పాను, ఆగాదు. చూస్తే ఆ చిన్న పిల్లలు వాళ్ళ రైటింగ్తో వాళ్ళే రాయడం జరిగింది డంప్ యార్డ్ ఇష్యూ పైన. సో చాలా నాకు అంటే డంప్ యార్డ్ సమస్య ఎంత తీవ్రత అనేది నాకు అర్థమైంది. సో ఇందాకే లోపలికి వెళ్ళారు, కలెక్టర్ మేడంకు ఇవ్వడం జరిగింది పేపరు. ఒకసారి మాట్లాడదాం. ఏంటమ్మా, ఎట్లా ఉంది సమస్య డంప్ యార్డ్ పైన?
ప్లే గ్రౌండ్కి వెళ్దామన్నా, ఆడుకుందామన్నా, చదువుకుందామన్నా చాలా ప్రాబ్లం అవుతుంది. సో మేము లెటర్ రాసి కలెక్టర్ మేడంకి ఇచ్చాము. ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలి.
మేడం ఏమన్నది? ఓకే అందా, చేస్తా అన్నదా?
ఎస్ మేడం చేస్తానన్నారు.
ఎంతమంది చిన్నపిల్లలు ఇబ్బంది పడుతున్నారు అక్కడ మీ ఏరియాలో?
చాలా మంది ఉన్నారు, 60 to 70 members.
Only మీ అల్కాపూరి కాలనీలో అంతమంది ఉన్నారు, అంతేనా?
ఎస్.
సో చూడండి, అంటే చిన్న పిల్లలు ఎంత సమస్య ఉంటే వాళ్ళు ఇక్కడికి వస్తారు ప్రజావాణికి. ఒకసారి కాలనీ వాసులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, చిన్న పిల్లలు మరి వచ్చి వారు రైటింగ్ తో రాసుకొని రాయడం జరిగింది, అంటే సమస్య తీవ్రత ఎంత ప్రమాద స్థాయి ఉందనుకోవచ్చు?
కేవలం పెద్దవాళ్ళే కాదు, చిన్న చిన్న వాళ్ళు మెయిన్గా ఎఫెక్టెడ్ అవుతున్నారు అని చిన్న పిల్లలు కానీ వృద్ధులు కానీ చాలా ఎఫెక్టెడ్ అవుతున్నారు. ఈవినింగ్ టైంలో ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈవినింగ్ టైంలో వీళ్ళు బయటికి వచ్చి ఆడదామన్నా కానీ బయట మైదానంలో కంప్లీట్గా పొగ నిండిపోయింది. పొగ నిండిపోతుంది. వీళ్ళు ఆడదామన్నా వీళ్ళకి ఊపిరి ఆడట్లేదు మెయిన్గా. ఇప్పుడు వీళ్ళు ఏదో గేమ్ ఆడుతూ ఉంటారు, ఆయాసం వస్తుంది, ఆయాసం వచ్చినా పీల్చుకుందామన్నా కానీ గాలి స్వచ్ఛత లేదు. యాక్చువల్గా స్వచ్ఛత, ఫ్రెష్ బ్రీతింగ్ లేదు. కంప్లీట్గా డంప్ యార్డ్ నుంచి వచ్చే పొగ వీళ్ళు పీల్చుకుంటున్నారు. అది చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు తర్వాత మీ తీవ్రతరం అవుతుంది, ఆ సమస్య ఇంకా పెద్దగా అవుతుంది పిల్లలకి. ఇప్పుడు ఎదిగే పిల్లలు కాబట్టి, డెవలప్మెంట్ అయ్యే పిల్లలు కాబట్టి వీళ్ళకి ఖచ్చితంగా ఫ్రెష్ ఎయిర్ ఉండాలి. ఇప్పుడు మనం తినే తిండి ఆల్రెడీ కెమికలైజ్డ్ అయింది, ఫెర్టిలైజ్డ్ అయింది, అంతా తినే తిండి కల్తీ ఉన్నది. ఇప్పుడు పీల్చుకునే గాలి కూడా కల్తీ అయితే వాళ్ళ శారీరకంగా వాళ్ళకి ఎన్నో మార్పులు తేడా వస్తాయండి. సో ఫ్రెష్ ఎయిర్ కావాలంటే ఖచ్చితంగా డంప్ యార్డ్ ఫస్ట్ తొలగించాలి. అడిగి డంప్ యార్డ్ ద్వారా వచ్చే పొగని వీళ్ళు పీల్చుకుంటారు, వీళ్ళకి చాలా ఇబ్బంది అవుతున్నది. సో డంప్ యార్డ్ తొలగించాలని మేము కోరుకుంటున్నాం. వాళ్ళు కూడా అదే విన్నపించుకోవడానికి వచ్చారు పిల్లలు కూడా.
మేడం ఏమన్నా సానుకూలంగా స్పందించారా ఏమన్నా దీనిపైన?
మేడం లాస్ట్ 10 years బ్యాకే మేడం బయోమైనింగ్ ద్వారా తీసేయాలని చెప్పేసి ఒక ప్రపోజల్ పెట్టారు. మైనింగ్ వాళ్ళు కూడా 1 week 10 days back report కూడా పెట్టారు. వాళ్ళు కూడా సానుకూలంగా ఉన్నారు. ఒకవేళ శుభవార్త రావచ్చు, ఈ 1 week 10 days లో వస్తుంది.
మేడం మీరు చెప్పండి, ఇంత చిన్న పిల్లలు వాళ్ళ రైటింగ్తో వాళ్ళే రాసుకొని రావడం అనేది అంటే ప్రమాద స్థాయి, తీవ్రత స్థాయి ఎట్లా ఉంది అనుకోవచ్చు?
ప్రజావాణికి మేము ఇవి థర్డ్ టైం ఇచ్చాము. మేడం రెస్పాండ్ అవుతున్నారు. కొంచెం పని నత్తనడకనైతే సాగుతుంది. పిల్లలు ఇక్కడికి అందరు రాలేరు కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు. కానీ వచ్చే పరిస్థితి ఉంటే మాత్రం చాలా మంది, ఒక 100 మంది పిల్లలు కూడా వస్తారు. వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉంది, బయట ఆడుకోరావట్లేదు, వాళ్ళకి దగ్గు వస్తుంది, ఇంట్లోకి వెళ్ళి పడుకోమని పేరెంట్స్ ఒత్తిడి చేస్తారు, ఎట్లయినా హెల్త్ పాడవుతుంది బయటికి రాకండి అని చెప్పేసి. ఈవినింగ్ రావడానికి వీల్లేదు, పొద్దున రావడానికి వీల్లేదు, డే అంతా ఇంట్లో ఎండకి వేడికి ఏసీ వేసుకున్నా ఏసీ ద్వారా ప్రాబ్లమే, అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి పాపం పిల్లలు కూడా మేము వస్తాం, మా చేతులతో మేమే రాస్తామని చెప్పి ముగ్గులు కూడా పట్టుకొచ్చుకున్నారు వాళ్ళు, డంప్ యార్డ్ తొలగించాలని చెప్పేసి. వాళ్ళకే అంతుంది, ఇంకా చుట్టుపక్కల వాళ్ళు ఇంకా పెద్దవాళ్ళు ఎంతోమంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. అందరు రాలేరు కదా ఇక్కడికి, కాబట్టి పెద్దవాళ్ళు కూడా వచ్చారు ఈరోజు కాలనీలో. మా ఆంటీస్ అంకుల్స్ వాళ్ళకి హెల్త్ ఎఫెక్ట్ అయిన వాళ్ళందరూ ముందుకు వస్తున్నారు. కాబట్టి మేడం అయితే జరుగుతుంది అని చెప్తుంది. ఈ 1 వీక్ లో ఏమన్నా చూద్దాం అని అయితే చెప్తున్నారు.
చెప్పండి, మీరే చెప్తారు.
చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి డంప్ యార్డ్ నుండి. బయట బాల్కనీలో నిలబడలేకపోతున్నాము, లంగ్స్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, దగ్గు, దమ్ము, శ్వాస పీల్చుకోవాలంటే మొత్తం అదే పీల్చుకోవడం అవుతుంది. అందుకోసమే మా ప్రాబ్లమ్స్ అన్ని పరిష్కరించండి అని కమిషనర్ గారి దగ్గరికి వచ్చాము. మేడం ఓకే అన్నారు, చేస్తాము, కొంచెం అయితే తొలగిస్తున్నాము, ప్రాబ్లం ఏం కాదు, మెల్లమెల్లగా తగ్గిస్తాము అని చెప్పి చెప్పారు మేడం.
సో చాలా ఇబ్బంది ఏర్పడుతుంది మాకు ఈ డంప్ యార్డ్ వల్ల అని చెప్పేసి చిన్న పిల్లలు రావడం జరిగింది. మా ఎదుగుదల చిన్నతనంలోనే ఎదుగుదల కష్టం అవుతుంది, ఆ బ్రీతింగ్ ఇబ్బంది అవుతుంది. బయటికి వెళ్దామని చెప్పేసి ఆడుకుందామంటే అక్కడ ఆడుకునే పరిస్థితి ఏర్పడింది. కానీ కనీసం ఇంట్లో ఉండి చదువుకుందామంటే కూడా చదువుకు డిస్టర్బెన్స్ వస్తుంది ఆ పొగ వల్ల. సో దీన్ని ప్రాబ్లమ్స్ త్వరగా సాల్వ్ చేయాలని చెప్పేసి చిన్న పిల్లలు ధైర్యంతో ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. అంటే డంప్ యార్డ్ పైన యుద్ధం అంటే ఉద్యమం అనేది ఎంత తీవ్రత ఉందో అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. సో దీనిపైన మేడం అయితే సానుకూలంగా స్పందించారు. ఈ 10-20 రోజుల్లో దీనిపైన ఏదో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కెమెరా పర్సన్ కార్తిక్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ నుండి.
ఆడుకుందామన్నా చదువుకుందామన్నా చాలా ప్రాబ్లం అవుతుంది. సో మేము లెటర్ రాసి కలెక్టర్ మేడంకి ఇచ్చాము. ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలి.